శ్రీమాత్రే నమః. Welcome to Vartali Spiritual.
జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. మనకి వసంత నవరాత్రులు ప్రారంభమయ్యాయి. చక్కగా మన పూర్వాచార్యులు పెద్దలందరూ కూడాను చక్కగా రామాయణాన్ని పారాయణం చేస్తూ ఉంటారు. అయితే మనం రామాయణం పారాయణం చేసేటటువంటి వీలు లేనటువంటి లౌకికమైనటువంటి ప్రపంచంలో తిరుగుతున్నటువంటి వాళ్ళం. కనీసం ఈ భారతావనిలోకి రాముడు వచ్చి మానవుడిగా వచ్చి ధర్మాన్ని ఆచరించి చూపించి వెళ్ళారు. అటువంటి రామాయణం మనకి ఏం చెప్తుంది, రామాయణంలో ఎన్ని కాండలు ఉన్నాయి, ఒక్కొక్క కాండ మనకి ఏం తెలియచేస్తుంది అనేటటువంటి విషయాన్ని కనీసం చిన్న విషయాన్నైనా మన అందరం కూడా తెలుసుకున్నట్లయితే మన సనాతన ధర్మాన్ని మనము మన పిల్లలకి అందించినటువంటి వారం అవుతాం. రామాయణంలో ఉన్నటువంటి కాండలు మనకి ఎన్ని కాండలు ఉన్నాయి అని అంటే 6 కాండలు ఉన్నాయి. ఒక్కొక్క కాండం మనకి ఏం తెలియచేస్తుంది అని అంటే బాలకాండ. బాలకాండ చూసినట్లయితే సీతా కళ్యాణం. ఇక అయోధ్యకాండ చూసినట్లయితే రామ పట్టాభిషేకం చేయాలి అని తలపెట్టుట, కైకేయ వరాలు కోరుట, భరతునికి పట్టాభిషేకం, రామునికి అరణ్యవాసం. ఈ యొక్క అయోధ్యకాండ. అరణ్యకాండ చూసినట్లయితే శూర్పణఖ రావడం, ముక్కు చెవులు కోయడం, 14,000 కరదూషణాలను సంహరించడం, మారీచుడు లేడిగా రావడం, రావణుడు సీతను అపహరించుట. ఇది అరణ్యకాండ. ఇక కిష్కిందకాండ చూసినట్లయితే రామసుగ్రీవుల మైత్రి, వాలి సంహారం, హనుమకు అంగుళీయకంను ఇవ్వడం. ఇక sundarakanda చూసినట్లయితే సీతమ్మకు హనుమ అంగుళీయకాన్ని ఇచ్చుట. యుద్ధకాండ చూసినట్లయితే రావణ సంహారం, విభీషణుని యొక్క పట్టాభిషేకం, తర్వాతకి సీతారామ పట్టాభిషేకం. ఇది మనం తెలుసుకోవలసినటువంటి రామాయణంలో ఉన్నటువంటి కాండలు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మీ యొక్క జాతక సమస్యలకు ఆ యొక్క పుట్టిన తేదీ మరియు పుట్టిన సమయం, పుట్టిన గ్రామాన్ని, పుట్టిన స్వస్థలాన్ని తెలియచేసినట్లయితే మీకు లగ్న కుండలిని పరిశీలించి సమస్త జాతకమును పరిశీలించి చెప్పబడును.
ఇంకా అంతేకాకుండా గృహప్రవేశములు, సమస్త వివాహాది శుభకార్యములన్నింటికి కూడా సంప్రదించండి. రాము రామానుజాచార్య. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.